ఇదే అరుణాచలంలో మనం వెయ్యిన్ని ఎనిమిది శివలింగాలకు అభిషేకం అర్చన చేయించుకుంటే అది కూడా మన ఇంట్లో వాళ్ళ పేర్లతో, ఎంత అదృష్టం కదా. కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతోనే మన ప్రవీణ్ తెలుగు traveller ఛానల్ ఆధ్వర్యంలోనే ఈ పూజ అయితే జరుగుతుంది. సహస్రలింగార్చన అండి. హాయ్ వ్యూవర్స్, నేను మీ ప్రవీణ్, మీరు చూస్తున్నారు Praveen Telugu traveller channel. Present అయితే నేను అరుణాచలంలో ఉన్నానండి. అరుణాచలంలో శ్రీ రమణ మహర్షి గారు ఒక బ్రిడ్జి పైన కూర్చొని అరుణగిరి కొండను చూస్తూ ఉంటారు కదా, అయితే ఆ బ్రిడ్జి దగ్గరే ఉన్నానండి. ఆ బ్రిడ్జి ఇదే, శ్రీ భగవాన్ రమణ మహర్షి బ్రిడ్జ్ అని పిలుస్తారు. ఈ బ్రిడ్జి పైన కూర్చొని రమణ మహర్షుల వారు అదిగో అక్కడ చూడండి, అది దూరంగా తిరువన్నమలై అరుణగిరి పర్వతం, ఆ పర్వతాన్ని చూస్తూ ఉంటారు. చాలాసేపు ఇక్కడే కూర్చొని ధ్యానం చేసుకుంటూ చూస్తూ చూస్తూ మళ్ళీ అయితే ఆయన మళ్ళీ గిరి ప్రదక్షిణ అయితే చేసేవాళ్ళు రమణ మహర్షి గారు. సో ఆ బ్రిడ్జిని దగ్గరుండి నేను క్లియర్గా చూపిస్తాను. ఈ బ్రిడ్జికి ఒక పెద్ద చరిత్ర ఉందండి. ఇక్కడి నుంచి చూస్తే దూరంగా మునులు తపస్సు చేసుకున్నటువంటి ఒక చెట్టు కనిపిస్తుందట. ఆ చెట్టు వైపు చూస్తూ ఉండేవారంట రమణ మహర్షి గారు. కూర్చోవచ్చు సార్ మనము?
కూర్చోండి కూర్చోండి సార్.
కూర్చోవచ్చా? కన్ఫర్మ్. అయితే ఇది ఎంతవరకు అంటే తప్పో కాదో, తప్పో కరెక్ట్ నాకు తెలియదు, నేను కూడా ఒకసారి కూర్చొని చూద్దాం అనేసి ప్రయత్నం అయితే చేస్తున్నాను.
ఇట్లా కొండ మీద తిరుగు సార్, కూర్చోండి.
ఆ కొండ ఇక్కడి నుంచి చూస్తుంటే కాణిపాకం వినాయకుడిలా కనిపిస్తుంది కదా, చూడండి బాగా.
ఆపోజిటే.
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్, మీరు చూస్తున్నారు ప్రవీణ్ తెలుగు traveller ఛానల్. అరుణాచలం వెళ్ళడమే మనకు ఆ పరమేశ్వరుడి ఆజ్ఞగా భావిస్తాం. అలాంటిదే ఇదే అరుణాచలంలో మనం వెయ్యిన్ని ఎనిమిది శివలింగాలకు అభిషేకం అర్చన చేయించుకుంటే అది కూడా మన ఇంట్లో వాళ్ళ పేర్లతో, ఎంత అదృష్టం కదా. కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతోనే మన ప్రవీణ్ తెలుగు traveller ఛానల్ ఆధ్వర్యంలోనే ఈ పూజ అయితే జరుగుతుంది. సహస్రలింగార్చన అండి. ఈ వీడియో మీ వరకు చేరిందంటే ఒక కొత్త జీవితాన్ని ఆ పరమేశ్వరుడు ప్రసాదించాలి అనుకుంటున్నారు కాబట్టి ఈ వీడియో మీ వరకు చేరింది. మీ కష్టాలన్నీ ఆ పరమేశ్వరుడికి, ఆ శివయ్యకు చెప్పుకొని మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. పౌర్ణమి రోజు జరుగుతుంది, తొమ్మిదవ తేదీ, ఆగస్టు తొమ్మిదవ తేదీ పౌర్ణమి రోజు. పౌర్ణమి రోజు గిరి ప్రదక్షిణ చేస్తే ఎంత పుణ్యం వస్తుందో తెలుసు కదా. అలాంటిది వెయ్యిన్ని ఎనిమిది శివలింగాలకు మీ పేర్లు గోత్రనామాలతో అభిషేకం జరిగితే అద్భుతం కదా. అవకాశం, మంచి అవకాశం, ఎవరు మిస్ చేసుకోకండి. మనం ఎవరికూ అప్పగించట్లేదు, మన ఛానల్ ఆధ్వర్యంలో జరుగుతుంది. మనకు ఐదు లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారండి. ఒకసారి చూడండి మన ఛానల్ని, ప్రవీణ్ తెలుగు traveller ఛానల్ని. మీకు నమ్మకం కలిగితేనే మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. ఇకపోతే మరొక విషయం ఏంటంటే, ఎవరైతే పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకుంటారో వాళ్ళకు ఒక శివలింగం, రుద్రాక్ష అయితే పంపబడుతుంది. శివలింగం మాకు వద్దు, మేము పూజ చేసుకోలేము ప్రతిరోజు అంటే రుద్రాక్షలు పంపబడతాయి. మీరు కాల్ చేసి మీ పేర్లు గోత్రనామాలు వెంటనే నమోదు చేసుకోండి. చాలా తక్కువ సమయం ఉందండి. మీరు కాల్ చేయవలసిన number seven nine eight one nine six one six four three. ఈ నెంబర్ కాల్ చేసి మీ పేరు గోత్రనామాలు నమోదు చేసుకోండి.